హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉన్న అక్షయ పాత్ర చూడండి. నేను లాస్ట్ టైమే పెట్టాను అక్షయ పాత్రని. అది మళ్ళీ ఈసారి దాంట్లో ఉన్న ఉప్పునంతా శుభ్రం చేసుకొని, అంటే మొత్తం శుభ్రం చేయకూడదు, ఒక 2 గళ్ళైనా ఉప్పు ఉండాలి. నేను ఇంట్లో ఉన్న ఉప్పు ఎందుకులే వాడటం అని చెప్పని కొత్త ప్యాకెట్ తీసుకొచ్చుకొని వాడుకున్నాను అనమాట. చూడండి, దీంట్లో కాస్త పసుపు వేసాను. ఆ తర్వాత కొంచెం కుంకుమ, మనకు వీలైతే అక్షింతలు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో రెడ్ కలర్ క్లాత్ ఒకటి పెట్టుకున్నాను, 4 పచ్చాలుగా తీసుకొని దాని లోపల దానిపైన ఏం చేస్తానంటే ఒక చిల్లర, ఒక 11 రూపాయల చిల్లర అలా పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఎక్కువ మనీ పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇలా పెట్టుకుంటే మన ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండదన్నమాట. ధనం కూడుతూ ఉండిద్ది కదా అక్షయ పాత్ర అంటేనే, అందుకోసమని చెప్తున్నాను. చూడండి, ఎవరికైనా తెలియపోతే ఇప్పటికైనా చేసుకోవచ్చు, ఎందుకంటే రేపు మార్నింగ్ 2 దాకా ఉంది కాబట్టి అక్షయ తృతీయ అనేది ఇప్పుడు ఈ లోపం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ నేను దేవుడి పటాల కాడ పెట్టుకుని దండం పెట్టుకొని ఆ తర్వాత బీరువాలో పెడతానన్నమాట. చూడండి, ఈ నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.